Hello hi, welcome back to my channel Pushpa Venkat Talks. So ఈరోజు నేను ఫెస్టివల్ టైము స్టార్ట్ అయిపోయింది కాబట్టి శ్రావణ మాసం వచ్చేసింది. సో అందుకోసమే నేను ఇక్కడ లిక్విడ్ అనేది చూపిస్తున్నాను. అదేంటంటే సిల్వర్వి అండ్ జర్మ జర్మన్ సిల్వర్ ఇలాంటివి ఉంటాయి కదా, అవన్నీ మనం ఈ లిక్విడ్తో క్లీన్ చేసుకుంటే చాలా చాలా ఫాస్ట్గా అనేది క్లీన్ అనేది అయిపోతూ ఉంటాయి. సో నేను ఇక్కడ పైన నాకు ఒక బల్లి అనేది కనిపిస్తుంది. సో అది ఎక్కడ పైన పడుతుందని చెప్పేసి నేను ఊరికూరికే పైనకనే చూస్తున్నాను. సో లాస్ట్ ఇయర్ పూజ చేసిన తర్వాత అవన్నీ ప్యాక్ చేసి ఉంచేసుకున్నాను. సో అదనమాట. సో ఇక్కడ నేను ప్యాక్ అనేది తీస్తున్నాను. మా వాడు కొంచెం బ్రష్ తీసుకురా అని చెప్తే తీసుకొచ్చారు. సో లాస్ట్ టైం నేను క్లీన్ చేశాను, కాకపోయినా కూడా అది ఎల్లో షేడ్ అనేది అలాగే ఉండిపోయింది. అందుకోసం ఈసారి ప్రాపర్గా నీట్గా పూజ అనేది చేసుకునేటప్పుడు అన్నీ నీట్గా ఉండాలని చెప్పేసి ఇలా టోటల్గా క్లీన్ అనేది చేసుకుంటున్నాను అనమాట. సో మా అబ్బాయి అయితే ఈరోజు ఇంట్లోనే ఉన్నాడు. వాడికి కొంచెం లెగ్ పెయిన్ అనేది వచ్చేసింది. సో అయినా కూడా వాడు సర్దుతూనే ఉంటాడు తెలుసా. నాలాగే వానికి కొంచెం ఇల్లు నీట్గా లేకపోయినా ఏది ఎక్కడ ఉన్నా వానికి నచ్చదు. సో వద్దు చేసుకుంటా అని చెప్పినా కూడా వినడు. సో వాడు ఈరోజు ఇంట్లో ఉన్నాడు. మా చిన్న అబ్బాయి స్కూల్కి వెళ్ళాడు. వీని ప్రాబ్లం ఏంటంటే సో వాళ్ళ స్కూల్లో ఒక అబ్బాయి కొంచెం వెయిట్ అనేది ఎక్కువ ఉన్నాడంట. సో మినిమం ఒక ఎయిటీ సెవెన్ అంటే అబోవ్, ఇంకా అబోనే ఉన్నారని చెప్పారు. మెయిన్గా మెయిన్గా అయితే నైంటీ కేజెస్ ఏమని అన్నాడు మా అబ్బాయి. ఫుట్బాల్ ఆడుతుంటే అంటే వాడు ఫాస్ట్గా పరిగెత్తుకొని వచ్చేసి వాని పైన పడిపోయాడు. అంటే లెగ్ పైన బాగా పడ్డాడంట, ఫోర్స్ పైన. అందుకే కొంచెం హ్యాండు లెగ్స్ అనేది మనకు ఫుట్ దగ్గర ఫింగర్స్ దగ్గర వాచిపోయింది. వానికి నడవడానికి కూడా ఇబ్బందిగా ఉంది. అయినా కూడా స్కూల్కి వెళ్తా అని చెప్పాడు. నేనే వద్దు ఇంట్లోనే ఉండు, అంత కుంటుకుంటూ వెళ్ళాల్సిందేమొద్దు, కొంచెం తగ్గాక వెళ్దు అని చెప్పిన చెప్పాను. సో అది వాడు ఎంతో పేషెన్స్తో ఈరోజు ఇంటికా ఉన్నాడు. వెళ్తా వెళ్తా అని మార్నింగ్ కూడా కొంచెం ఫోర్స్ చేసి, వాడి ఇంటి దగ్గర అసలు ఉండడు, వానికి ఫీవర్ వచ్చినా ఏది వచ్చినా వెళ్తూనే ఉంటాడు అదనమాట. ఇంకా ఈరోజు నేను ఇంట్లో ఉన్నాడు, వాడు టీవీ చూస్తూ కొంచెం రెస్ట్ తీసుకోనన్నా అని చెప్పాను. నా ఇంకా నేను కూడా నా పని నేను చేసుకోవాలి, అన్నీ నీట్గా క్లీన్గా సర్దుకోవాలని చెప్పేసి అన్నీ నీట్ చేసుకుంటున్నాను. ఇంకా వాడు ఏదో ఒకటి చేయిస్తాను చేస్తానని కొంచెం ఫోర్స్ చేస్తున్నా కూడా చూసారు కదా, నేను వద్ద ఇంట్లో ఉన్న పూజ ఐటమ్స్ అనేది నీట్గా నేను క్లీన్ అనేది చేసుకుంటున్నాను. సో ఇవన్నీ క్లీన్ అయిపోయిన తర్వాత ఇంకా నేను తర్వాత నెక్స్ట్ నేను ఇవి పువ్వులు అనమాట, వెండి పువ్వులు. సో పూజ కోసం తీసుకున్నాను. సో మెయిన్గా ఫెస్టివల్ టైంలో పువ్వులు అయితే తీసుకొచ్చుకుంటే చాలా చాలా తక్కువ క్వాంటిటీలో కడుతుంటారు, అవి ఏమాత్రం కూడా పూజ సరిపోవట్లేదు. అందుకోసమే నేను ఇలా వెండి పూలు అనేది తీసుకున్నాను. సో తర్వాత నెక్స్ట్ రాగివి బ్రాస్ ఇవన్నీ ఉంటాయి కదా, ఇత్తడివి, అవన్నీ కూడా నీట్గా క్లీన్ చేసుకున్నాను అన్నమాట. సో పీటలు అన్నీ కూడా తోమేసి ఉంచుకున్నాను.
Hello hi, welcome back to my channel Pushpa Venkat Talks. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారు? నేనైతే చాలా బాగున్నాను. సో మీరు కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. బట్ ఇప్పుడు నేనైతే ఈ మధ్యన వీడియోస్ అనేది చాలా చాలా లేట్గానే చేస్తున్నాను. సో నాకే నచ్చట్లేదు. సో కొంచెం తొందరగా ఫాస్ట్గా అప్లోడ్ చేద్దామని అనుకుంటున్నాను. సో వీలవ్వట్లేదు. బట్ ఎప్పుడు శ్రావణ మాసం అనేది వచ్చేసింది కాబట్టి కొంచెం ఇంట్లో పూజలు అండ్ వెంటనే వరలక్ష్మి వ్రతము, ఇంకా మెయిన్గా నాకు ఇష్టమైన పండుగ రాఖీ స్పెషల్ అనమాట. రాఖీ పండుగ వస్తుంది. సో మా అన్న వాళ్ళకు, తమ్ముళ్ళకి అందరికీ నేను రాఖీ అనేది కడతాను. సో ఈసారి కూడా ఎప్పటిలాగే మీతో వీడియో షేర్ చేసుకుందామని చెప్పేసి నేను వీడియో అనేది చేస్తున్నాను. బట్ లాస్ట్ ఇయర్ అయితే నేను ఫోటో ఫ్రేమ్ అనేది నేను కస్టమైజ్ చేయించుకున్నాను కదా, ఈసారి కూడా అలాగే కొన్ని కస్టమైజ్ చేయించాను. కొన్ని అందరికీ ఒకేలాగా తీసుకోవాలని చెప్పేసి తీసుకున్నాను. చాలా చాలా హ్యాపీ అనిపించింది. సో అది నిన్ననే డెలివరీ ఇచ్చారు. సో మెయిన్గా అయితే వాళ్ళు ఇంటికే డెలివరీ తీసుకురావాలి. కాకపోతే వాళ్ళు నాకు కాల్ చేయలేదు. కాక మళ్ళీ ఏంటంటే నేను కాల్ చేశాను అని చెప్పేసి స్క్రీన్ షాట్ పెట్టేశారు. ఇంకా మళ్ళీ ఇక్కడ బంజారా హిల్స్లో ఆఫీస్ ఉంటుంది, అక్కడికి వెళ్ళి మా హస్బెండ్ కలెక్ట్ చేసుకొని తీసుకొచ్చారనమాట ఇది. సో ఈరోజు అయితే ఫుల్ వర్క్ బిజీగా ఉన్నాను. బట్ ఎందుకంటే రేపు ఫెస్టివల్ ఉంది కాబట్టి ఇంకా అంత క్లీన్ చేసేసుకొని కొంచెం పూజ సామాన్లు అన్నీ తీసుకుందాం అనుకున్నాను. ఈసారి కొంచెం లైట్గా సింపుల్గా అనేది పూజ చేసుకుందాం అనుకున్నాను. సో టైం అనేది చాలా షార్ట్గా ఉంది. సో ఇంట్లో పనులు అవన్నీ చేసుకోవడానికి టైం సరిపోదు. సో అందుకోసమే తీసుకోవాలనుకున్నాను. చిన్న చిన్న షాపింగ్ కూడా చేశాను. సో కాఫ్ వస్తుంది, వాతావరణం అనేది చేంజ్ అయిపోతుంది కాబట్టి ఇవన్నమాట నా రాఖీస్. సో ఈసారి నేను ఇలా కస్టమైజ్ చేయించాను. సో చూడాలి మా వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో. సో ఇలా ఉన్నా సో నాకు తృప్తిగా అనిపిస్తుంది వాళ్ళకు ఇలా చేయించి కడితే, కాబట్టి చేయించుకున్నాను. సో బయట కొంచెం డర్టీగా అంటే వర్క్ జరుగుతుంది, అందుకే రీసౌండ్ అనేది వస్తుంది.
మిషన్లో బట్టలు వేశాను. సో బెడ్షీట్స్ అవన్నీ వేశాను. సో ఇదంతా క్లీన్గా ఉంటే కదా రేపు తృప్తిగా పూజ అనేది చేసుకుంటాం. సో అందుకోసమే బెడ్షీట్స్ అనేవి అవన్నీ వేసాను. ఇంకా బెడ్షీట్స్ ఇక్కడ బెడ్స్ పైన వేయలేదు. మా హస్బెండ్ పిల్లలు స్కూల్కి వెళ్ళిపోయారు, తన ఆఫీస్కి వెళ్ళిపోయారు. ఇంకా ఇప్పుడు ఈరోజు నేను ఇంట్లో కొంచెం చిన్న చిన్న సామాన్లన్నీ తీసుకుందామని చెప్పేసి నేను అన్నీ రెడీ చేసి ఉంచుకున్నమాట. ఫస్ట్ మీతో రాఖీ షేర్ చేసుకుంటాను. సో అదనమాట ఇక్కడ చూపిస్తాను. సో ఇది రాఖీస్. సో మా పిల్లలకు తొందర ఎక్కువైపోయి నైట్ కట్ చేశారనమాట. కాకపోతే నేను ఓపెన్ చేయలేదు. సో ఇది ఇలా రాఖీస్ అనేది ప్యాక్ చేసి పంపించారు. మా చిన్నోడికి కొంచెం తొందర ఎక్కువ, ఏముందో ఏముందో చూడాలని చెప్పేసి ఫాస్ట్గా ఓపెన్ చే చేయడానికి వెళ్ళాడు. కాకపోతే నేనే కొంచెం సో ఇలా ప్యాక్ చేసి పంపించారనమాట. సో ఇందులో ఏం రాఖీస్ ఉన్నాయో మీకు చూపిస్తాను. వా ఇవి అనమాట. ఓ ఇలా ప్యాక్ చేసి ఇచ్చారు. ఇవి రాఖీస్ ఎవరిది? నిహాల్. ఇలా రాఖీస్ అనేది నేను తీసుకున్నాను. అందరికీ ఈసారి రుద్రాక్ష తీసుకున్నాను అనమాట. ఇలా నేమ్స్ రాఖీస్ అనేది నేను కస్టమైజ్ చేయించుకున్నాను. చాలా బాగున్నాయి. ఒకటి పెడుతుంటే ఒకటి కింద పడిపోతుంది అనమాట. అంటే చేతి అనేది జారిపోతుంది. మీకు అన్నీ చూపించలేకపోతున్నాను. So this one, this is rakhis. So అందరికీ నేమ్స్ చేంజ్ చేయించా. సిద్ధార్థ్ అనమాట, అల్లుడిది, శివ, వికాస్. మెయిన్గా ఏంటంటే మా పిల్లలకి, అన్నయ్య వాళ్ళ పిల్లలు కూడా నేనే కడతాను. సో మా పిల్లలు కూడా నేనే రాఖీ చేయించుకుంటాను. వాళ్ళందరికీ కట్టిన తర్వాత మా పిల్లలకి కట్టడానికి సిస్టర్స్ లేరు కాబట్టి వాళ్ళకి కూడా నేనే కస్టమైజ్ చేయించి కడుతుంటాను. సో హ్యాపీ అనిపిస్తుంది. సో కట్టకూడదు, కాకపోతే చిన్నపిల్లలు కదా కొంచెం హ్యాపీగా ఫీల్ అవుతారని చెప్పేసి ఇలా ఇలా ఉంటుంది రాఖీస్. సో టోటల్గా మీకు చూపిస్తాను ఎలా ఉన్నాయి రాఖీస్ అనేది.
చాలా బాగున్నాయి. మా వాళ్ళ ఫేసెస్ రియాక్షన్స్ చూడాలి ఎలా ఉంటుందో. సో this is one, ఇవి రాఖీస్ అనమాట. ఇలా ఇలా పెట్టేశాను. సో ఇలా చూపించాలని మీకు. సో రాఖీస్ అనమాట. సో అన్నీ చెంకు చెంకు అని బాగా షైనింగ్ వస్తున్నాయి కదా. సో ఇన్ని రాఖీస్ అయితే నేను చేయించుకున్నాను. చాలా చాలా బాగున్నాయి కదా. నేమ్స్ కూడా సూపర్గా వేశారు. సో నేను వేసిన ఇచ్చేవి వేసాను అనమాట. So first, second, third, fourth మా అన్నయ్య వాళ్ళు. సో వికాస్ సిద్ధార్థ అల్లుళ్ళు అనమాట. నిహాల్, నిహాన్ మా కిడ్స్. ఇంకా కుమార్, శివ, రాహుల్ అని వీళ్ళు పిన్ని వాళ్ళ పిల్లలు, వీళ్ళందరూ అనమాట. సో చాలా బాగున్నాయి కదా. ఒక పిక్ తీసుకుంటాను, చాలా చాలా బాగున్నాయి. సో this is rakhis.
Rakhis చాలా బాగున్నాయి. సో వీటితో పాటు ఇంకా మా హస్బెండ్ మళ్ళీ కొంచెం పత్తి రాయి అలాంటివి కట్టేసి ఒకటే కట్టకుండా అని చెప్పారు. మళ్ళీ ఈరోజు కొంచెం చిన్నగా షాపింగ్కి వెళ్ళాలి, అంటే వదిన వాళ్ళకు కూడా కట్టాలి కాబట్టి వదిన వాళ్ళకి, సిస్టర్స్కి అందరికీ మళ్ళీ ఒక మొన్ననే తీసుకోమని చెప్పారు. కాకపోతే ఇంకా నేనే ఈ రాఖీస్ వచ్చాక చూద్దామని చెప్పేసి ఆగాను. తీసుకోవాలి, ఇవన్నీ ప్యాక్ చేసుకుంటున్నా. సో సాటర్డే రోజు మార్నింగే ఇంకా ఫస్ట్ మా పెద్దన్నయ్య కట్టేస్తా, అందరు ఇక్కడే ఉంటారు మెయిన్గా. సో ఫస్ట్ అన్నయ్యకి, వాళ్ళ పిల్లలకి, మా పిల్లలకి అందరికీ కట్టేసి, ఇంకా ఊర్లో ఒక అన్నయ్య ఉంటాడు, తన దగ్గరికి వెళ్ళి కట్టేసి, మా హస్బెండ్ కూడా వాళ్ళ సిస్టర్స్ వస్తారు, వాళ్ళు కూడా కట్టేస్తారనమాట. అందుకోసమే ఇంకా ఈ రెండు రోజులు బిజీ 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 ఒక్కొక్కసారి అనిపిస్తుంది ఈ పండుగలు ఇవన్నీ ఎందుకు వస్తాయి, ఫుల్ టైర్డ్ అయిపోతున్నాం అనిపిస్తుంది. కాకపోతే పండుగలు వస్తేనే బాగుంటుంది అప్పుడప్పుడు. మంచిగా ఆడపిల్లలు అంటే మంచిగా రెడీ అవ్వచ్చు, హాయిగా కొంచెం స్వీట్స్ ప్రసాదాలు ఎక్కువ వండుకొని తినొచ్చు, ఇవన్నీ ఉంటాయి కాబట్టి బాగుంటుంది. ఇల్లు కూడా కలకలగా ఉంటుంది, మంచిగా అగరబత్తీల స్మెల్ ఇవన్నీ డైలీ ఉంటాయి అనుకో. పూజలు చేసినప్పుడు ఇంట్లో ఎవ్రీ వీక్లీ మేమైతే త్రీ టైమ్స్ చేస్తున్నాం, ఉంటాయి. కాకపోతే ఫెస్టివల్ రోజే ఆ పండగ కళ అనేది బాగా కొట్టొచ్చినట్టు కనిపిస్తుంటుంది. సో అది అందుకోసమే ఈసారి మా హస్బెండ్ హడావుడి లేకుండా, ఎక్కువ గాబరా చేయకుండా సింపుల్గా చేసుకో పూజ,
అని తిడుతున్నారు. సో ఇంట్లో నేను ఒక్కదానే కాబట్టి అన్ని పనులు నేనే చేసుకునే వరకు అలసిపోతుంది. క్లీనింగ్ అని, పూజ అని, మళ్ళీ తర్వాత తీయడము. సో వెంటనే మళ్ళీ రాఖీ కూడా ఉంది కాబట్టి చ సాధ్యమైనంత వరకు ఫాస్ట్గా అయిపోయేలాగా చూసుకుంటాను. ఎక్కువ ప్రసాదాలు చేయకుండా ఈసారి కొంచెం ఒక త్రీ ఫోర్ ఒక ఫైవ్ వరకు చేద్దాం అనుకుంటున్నా. ఫైవ్ అంతే. అవి చేసేసి సింపుల్గా మీకు శారీ చూపించలేదు కదా, నా శారీ చూపిస్తాను. అండ్ అలాగే ఈ శారీ నేను లెహంగా కూడా తీసుకున్నాను అనమాట. మా పెద్ద అబ్బాయికి చాలా ఇష్టం ఇలాంటివి. వాడు ఏదైనా నీట్గా సర్దుకుంటూ, ఓసిడి ప్రాబ్లం నాకు మా వాడికి మెయిన్గా, కొంచెం నీట్గా లేకపోతే తినకపోవడం, ఎక్కడ తీసిన వస్తువు అక్కడే పెట్టడం మాకు బాగా అలవాటు. మా చిన్నోడు ఉన్నాడే, చూసామా అక్కడ పక్కన పడేసి వెళ్ళిపోతాడు. దాన్ని చూసుకుంటూ అయినా తిరుగుతాడు కానీ దాన్ని మాత్రం ముట్టుకోడు. సేమ్ మా ఆయన కూడా అంతే. కాబట్టి మా చిన్న అబ్బాయికి, మా పెద్ద అబ్బాయికి, నాకు ఇలా ప్యాకింగ్ మాత్రం చిన్న బాక్స్లో ఈజీగా రాఖీస్ వచ్చేసాయి. బాగుంది కదా. ఇది ఇచ్చాననుకో టప్ టప్ ఇలా మీకు ఇలా వేయడం ఎంతమందికి ఇష్టం, ఎంత బాగుంటుంది కదా మంచిగా ఇలా ప్రెస్ చేసుకుంటూ ఉంటే. ఇది అయిపోయే వరకు మా చిన్నోడు ఇక్కడ దీన్ని పట్టుకొని తిరుగుతాడు. ఒకవేళ రాగానే ఇక్కడ కనిపించింది అనుకో, నైటు ఓపెన్ చేస్తా అని చెప్పి కొంచెం అన్నాడు. నేనే ఇంకా వద్దని చెప్పా. సర్లే మమ్మీ అని చెప్పేసి వెళ్ళాడు. కాకపోతే అది కొంచెం ఉంచుతాను, వాడు కూడా ఇలా చేసుకుంటే బాగుంటుంది. ఇవన్నీ తీసేసి ఇంకా మీకు నేను శారీస్, నాకు గాగ్రా చూ లెహంగా తీసుకున్నాను, చూపిస్తాను. సో పండుగ కోసం తీసుకున్నాను కదా. సో షట్ కనిపించిందా? ఓకే, ఎడిటింగ్ చేసుకుంటాను. నిన్ననే నేను తీసుకొచ్చాను అనమాట ఈ శారీ. సో నాకైతే ఇలాంటి శారీసే బాగా అనిపిస్తాయి, అందుకే ఇదే పళ్ళు అనమాట. ఇంకా నిన్ననే స్టిచ్చింగ్కి ఇచ్చారు, తీసుకొచ్చి ఇచ్చారనమాట వాళ్ళు. కొంచెం బ్లౌజ్ మళ్ళీ నాకు లూజ్ అనిపించి కొంచెం హెవీగా అనిపించి ఈసారి అమ్మవారికి పెట్టాలా కట్టుకోవాలని కన్ఫ్యూజ్లో ఉన్నాను. చూస్తా రేపటి వరకు ఏది అనిపిస్తుంది.
ఇలాంటి శారీస్ అయితే కొంచెం నేను కొంచెం అంటే సన్నగా <laughs> బక్కగా ఉంటాను కాబట్టి ఇలాంటి శారీస్ కట్టుకుంటే కొంచెం బాగుంటుందని చెప్పేసి నేను ఎక్కువ ఇలాంటి శారీసే ప్రిపేర్ చేస్తాను. సో బాగుంది కదా, కట్టుకున్నాక చూదురు లుక్ ఎలా ఉంటుంది అన్నది. ఇంకొకటి లెహంగా తీసుకున్నా ఈసారి. సో ఓ సేమ్ డ్రెస్సెస్లో మిక్స్ అయిపోయిందా, సేమ్. ఇది బ్లౌజు ఇలా స్టిచ్చింగ్ చేయించా. ఇలా ఫుల్ వర్క్ వచ్చింది, కనిపిస్తలేదు కదా. దీనికి ఇంకా కొన్ని కుందన్స్ కట్ స్టిచ్ చేయాలి. ఇదనమాట. ఇది లెహంగా ఉంది, కాకపోతే వేసుకుంటే బాగుంటుంది. దీనిపైకి ఇంకా చున్నీ ఉంది, అది లోపల ఉందనమాట. ఇది నిన్న స్టిచ్చింగ్కి ఇచ్చాను కాబట్టి దీని కాంబినేషన్ చున్నీ కూడా వచ్చింది, చూపిస్తాను. కవర్ ఇక్కడే ఉన్నదా, నేను మిషన్ దగ్గరే వదిలేసి వచ్చానేమో అనుకున్నా. ఇది దీనిపైకి వచ్చి బాగుంది కదా, వేసుకున్నప్పుడు ఫోటో పిక్ తీసి మీకు చూపిస్తాను. సో తీసుకొని కూడా చాలా డేస్ అయింది, కాకపోతే స్టిచ్చింగ్కే ఇవ్వలేకుండింటి. కొంచెం స్టిచ్చింగ్కి ఇచ్చాక వాళ్ళు కూడా లేట్గా ఇచ్చారు, అదే ఒక్కటి. సో నా జ్యువెలరీ అనమాట. ఇది నేను తీసుకున్నాను, రీసెంట్గానే తీసుకున్నాను. సో ఇది నా పాతదనమాట. అది చాలా ఫొటోస్లలో వీడియోస్లలో ఎక్కువగా ఉంటుంది. ఈ చోకర్స్ సారీ కమ్మలు, ఇలా ఫ్లవర్స్ వచ్చింది. అది పాపడి బిళ్ళ. సో ఓపెన్ ఎందుకు, ఇది ఆల్రెడీ ఓపెన్ చేశాను, ఇది అనమాట. సో this is one వడ్డానం, వంకీస్, జడకుచ్చులు, బాగుంది.
సో చూస్తాను. నాకైతే ఇంత హెవీ వేసుకోవడం ఇష్టం ఉండదు మెయిన్గా చెప్పాలంటే. కాకపోతే ఇప్పుడు నేను అవసరం పడింది కాబట్టి తీసుకున్నాను. సో ఇది హ్యాండ్కి పెట్టుకోవాలి ఇలా. కాకపోతే నా ఇది నేను నాకు ఇది హ్యాండ్ కన్నా ఇక్కడే బాగుంటుందేమో అనిపిస్తుంది. బాగుంది కదా, ఎక్కడైతే ఎక్కడ పెట్టుకుంటున్నా అనుకుంటున్నారా? సో ఇలా కూడా బాగుంటుందేమో అని ట్రై చేస్తున్నా అనమాట. ఇవి జడకుచ్చులు మధ్య అంతా బాగుంది కదా. ఇలా వేసుకుంటే పోలేరమ్మలాగా అనిపిస్తా, నిండుగా వేసుకొని చంద్రముఖిలాగా అనిపిస్తాయి కదా, అందుకే ఇలాంటివి వేసుకోను మామూలుగా. సో ఎప్పటి నుంచి వేసుకుందామని ట్రై చేస్తున్నాను, చూస్తాను. ఇవన్నీ ఫస్ట్ ప్యాక్ చేసి ఉండే, నేను మీతో వీడియో షేర్ చేసుకుందాం అనుకున్నా కానీ చేసుకోలేకపోయాను. ఇప్పుడు టైం వచ్చింది కాబట్టి చూపిస్తున్నాను అనమాట, అంతే. బట్ రేపు పూజకి ఏదో ఒకటైతే వేసుకుంటాను శారీ కట్టుకొని, చూద్దాం ఎలా ఉంటుందో. నిజంగా ఆడోళ్ళకైతే చాలా కలెక్షన్లు ఉంటాయి అబ్బా, వేసుకోవడానికి చచ్చిపోతారు కొనలేక హస్బెండ్స్. మనకు ఏది తీసుకున్నా అంత తృప్తి ఉండదు, అన్నీ కావాలనిపిస్తుంటుంది. ఇది వేసుకుంటే ఎలా ఉంటాను, అది వేసుకుంటే ఎలా ఉంటాను అని చెప్పేసి అన్ని ప్రయోగాలు చేస్తూనే ఉంటాము. కాకపోతే అమ్మాయిలకు ఏదేసినా బాగుంటుంది. సో అందుకోసమే ఇవన్నీ కొనేసి పెట్టుకుంటే మనకు యూజ్ అయినప్పుడు వాడుకోవచ్చు, అంటే మరి మళ్ళీ అయినప్పుడు వద్దు, ఉన్నప్పుడు. సో ఇదండి. సో వీడియోస్ నుంచి నేను చాలా చాలా ఈరోజు కొంచెం టైం లేదు అయినా కూడా మీకు ఇవన్నీ చూపించాను. ఇంకా చాలా వర్క్ ఉంది నాకు, అవన్నీ ఫినిష్ చేసుకోవాలి. సో వీలుంటే రేపు పూజ కొంచెం వీడియో ఎడిటింగ్ చేసుకుంటాను, <laughs> ఎక్కువ చూపించను అంతే. ఇంకా నెక్స్ట్ రాఖీ అనే ఉంటుంది కాబట్టి అనే వాళ్ళు కట్టేటప్పుడు వీలుంటే వాళ్ళకి అసలు రాఖీస్ కట్టేటప్పుడు వీడియోస్ అవన్నీ తీసుకోవడం ఇష్టం ఉండదు. కాకపోతే నా తృప్తి కోసం నేను అక్కడక్కడ తీస్తున్నాను అంతే. బట్ ప్రాపర్గా అయితే నేను వీడియోస్ అనేవి చేయట్లేదు. ఇక్కడ నుంచి అయినా కొంచెం చేద్దామని అనుకుంటున్నాను, చూస్తాను. డెఫినెట్గా నాకు కూడా వీడియోస్ పెట్టాలి పెట్టాలి అని ఉంది, కాకపోతే పెట్టలేకపోతున్నాను. ఇప్పటి నుంచైనా అట్లీస్ట్ వన్ వీక్ ఒక వీడియోనైనా కంప్లీట్గా రావడానికి ట్రై చేస్తాను. ఓకేనా, సీ you, bye. మళ్ళీ కలుద్దాం. చూస్తుండే నేను ఆ వీడియోస్, ఎందుకంటే నా మిషన్ ఆగిపోయింది చాలాసేపటి నుంచి. అవన్నీ కొంచెం బయట ఎండ గట్టిగా కొడుతుంది, తొందరగా ఆరిపోతాయి. అవి తీసేసి లంచ్ చేసి కొంచెం బయటికి వెళ్ళి పువ్వులు పళ్ళు ఇవన్నీ తీసుకోవాలి పూజ కావాల్సినవి. సో అదనమాట. వీలుంటే మళ్ళీ నేను మీకు మార్నింగ్ రెడీ అయ్యి పూజ టైంలో కలుసుకుంటాను. ఓకేనా, see you, bye, thank you.